ఏమో తెల్లారింది, ఆకలి కాల కాబట్టి ఈ అమ్మగారింటికి పోవంటే పోయింది. మరి పోయేటప్పుడు ఏమైనా చేసిపోదామంటే కూడా చేసిపోయా. సరితా, 8 గంటల ట్రైన్ అంటే 6 గంటలకే ఉరికినావు. అబ్బగారు లాగానే పొద్దు పొద్దున్నే పోతావు. అదే ఇంటికి రా అంటేనే రేపు రమ్మంటే ఎల్లుండి వస్తా, అవతల ఎల్లుండి వస్తా అంటావు. ఇప్పుడు 8 గంటలకు పో అంటే 6 గంటలకే పోయినావు. తినేదానికి ఏం చేయకపోతుంది? ఇంట్లో ఏమైనా ఉన్నా చేసేందుకు?
గోధుమ పిండి ఉంది, చేసుకోపో.
నేనేం చేసుకోవాలి?
పూరి చేసుకోపో.
నాకు ఎట్లా చెప్పాలి చెప్పు మరి నేను ఫోన్లో. సరితా, పూరి పిండి ఇది దేంతో చేస్తారు? గోధుమ పిండా, బియ్యం పిండి? నాలుగైదు పిండిలు ఉన్నాయి ఈడ.
గోధుమ పిండి.
ఏం చేయాలి ఇప్పుడు? లైన్లో ఉండు. స్పీకర్ పెట్టుకున్నా. ఇప్పుడు ఏం చేయాలి?
పిండి తీసుకో.
నాకు అర్థం కాలే.
పిండి తీసుకో.
తీసుకున్నా. ఏం చేయమంటావు?
నీ నెత్తి మీద పెట్టుకో.
నెత్తి పెట్టుకోన్నా? పెట్టుకున్నా. నెత్తి పెట్టుకోన్నా? పెట్టుకున్నా.
నీళ్ళు పోసుకో.
ఒక్క నిమిషం. నీళ్ళు తీసుకున్నా.
మంచి కలుపు.
ఏడ కలపాలి?
నీ నెత్తి మీద.
ఆగు. కలిపినా.
నీ నెత్తి మీద.
ఆగు.
No, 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 no.
కలిపినా.
పలసగా అయిందా, మెత్తగా అయిందా?
మొత్తం నీళ్ళు నీళ్ళే ఉన్నది.
కొంచెం పిండి అయ్యి.
మళ్ళీ వేసిన.
గట్టిగా ఉందా, పలసగా ఉందా?
ఇప్పుడు గట్టిగా ఉన్నది.
బాగా గట్టిగా ఉండద్దు, బాగా పలసగా ఉండద్దు, కొంచెం పిండి వేసుకో.
వేసుకున్నా.
ఇప్పుడు ఎట్లున్నది?
మంచిగా ఉన్నది.
కోళ్ళతో లాటించుకో.
ఏడా?
నీ నెత్తి మీద.
ఒక్క నిమిషం.
లాటించుకో.
ఏడా?
నీ నెత్తి మీద.
ఒక్క నిమిషం. కూర. లాడించుకోనా?
లాటించుకో. సమానం లాటించుకో పలసగా.
అత్తలే కాదే.
అత్తది. మంచిగా పలసగా లాటించి పెనం మీద వేసుకో. పొయ్యి మీద వేసి కాలు.
మధ్య మధ్య పిండి పెట్టాలి.
మధ్య మధ్యలో పిండి పెట్టుకో.
పిండి కూర పెట్టాలా, నెత్తి పెట్టాలా?
రొట్టెకి పెట్టయ్యా.
రొట్టెకా?
పత్తిలో లాటించుకున్నావా? తీసి పెంక పెట్టుకొని పెంక మీద పెట్టి కాల్చుకో.
పెంకి కాడ మేడం.
గ్యాస్ మొద్దు మీద ఉంటుంది చూడు.
ఉన్నది.
తీసి పొయ్యి మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకో.
చిన్న స్టవ్ పెద్ద స్టవా?
పెద్ద స్టవ్ ఆన్ చేసుకో, తొందర అవుతుంది.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఆ చపాతీ తీసి పెనం మీద వేసుకో.
అత్తలేదా చపాతి?
అతికినట్టు ఉన్నది, మెల్లగా తీసుకో. తీసి పొయ్యి మీద పెట్టు.
<laughs> No, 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 no.
ఏమైంది ఒరుతున్నావు?
ఈ నెత్తి కాలింది కాదే.
రొట్టె ఎక్కడ వేసినావు?
నెత్తి మీద.
రొట్టె ఎక్కడ వేసినావు?
నెత్తి మీద.
నెత్తి మీద వేసినావా?
నువ్వు నెత్తిలో ఏమన్నావు కదా.
ఓర్ నా తింగర్ మొగుడు, ఒకసారి నాకు ఫోటోలు పెట్టు.
పెడతా.
ఇదంతా కాదు కానీ సప్పుడేక చాయ్ పెట్టుకో, నేను అత్తగానే తిరిగి.
మరి చాయ్ ఎట్లా పెట్టుకోవాలి చెప్పు.
ఆ పెంకది.
తీసిన.
మొద్దు మీద పెట్టు.
చెప్పు.
స్టవ్ ఆన్ చేయి. సిమ్లో పెట్టుకో.
పెట్టినా.
ఆ చాయ్ గిన్నె పెట్టు.
ఎడ పెట్టాలి చాయ్ గిన్నె?
ఆ పొయ్యి మీద పెట్టు.
పెట్టినా.
ఒక గ్లాస్ నీళ్ళు పోయి.
నీళ్ళు, ఒక గ్లాస్ నీళ్ళు.
ఒక గ్లాస్ పాలు పోయి.
No, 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 no.
ఒక గ్లాస్ నీళ్ళు, ఒక గ్లాస్ పాలు.
ఒక స్పూన్ చక్కెర.
ఆగు.
సరిపోకపోతే ఇంకొక స్పూన్ వేసుకో.
దగ్గర. ఒక స్పూన్ చక్కెర.
ఇంకొక స్పూన్ చాయ్ పత్తా.
ఆగు, ఆగు. నా మెల్ల చెప్పు, తొందరగా చెప్తే నాకు అర్థం కావద్దా? మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి తప్పు పెడతా. ఓ స్పూన్ చాపత్తా.
సరిపోకపోతే ఇంకొక స్పూన్ చక్కెర వేసుకో.
ఇంకో స్పూన్ ఏమైనా? వేసిన. మూడు స్పూన్లు, రెండు గ్లాసులు.
ఏం చేసి కలవడం మళ్ళా?
నువ్వు చెప్పినట్టు చేసిన నేను. రెండు గ్లాసులు, ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్ళు, 2 చెంచాలు చక్కెర, ఒక చెంచాడు చాపత్తా. ఇప్పుడు ఏం చేయమంటావు?
మెల్లగా మసిలేదాకా చూసుకో.
ఆ?
కొంచెం సిమ్లో పెట్టి మసిలినాక గ్లాస్లో పోసుకొని తాగు.
మరి గ్లాసు చెంచాలు ఏం చేయాలి? మరి గ్లాసు చెంచాలు ఏం చేయాలి?
మళ్ళీ ఏం చేసినావు? ఒకసారి వీడియో కాల్ చేసి చూపెట్టు.
నువ్వు లైన్ ఉండు. చూస్తావా?
ఏహే, నీ చాయ్ పెట్టి కూడా సాత కాదు మొగడా నీకు.
ఇది చాయ్ కాదా?
ఆ గ్లాసులు స్పూన్లు వేసుకోమన్నా, పొయ్యమన్నానా? ఏం తింగర మొగుడు ఏందో.
మనం అనుకుంటాం కానీ ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే కష్టమే.
హాయ్ అండి, నేను మీ సరిత. ఈ వీడియో మేము నవ్వడానికి నవ్వించడానికే చేశాం కానీ ఎవరిని ఉద్దేశించి కాదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.